ఆయిటి బూనే కాలం చాలైంది. రైతన్నలంతా దుక్కులన్నీ దున్ని ఇతనాలేస్తుర్రు. వానదేవుడు కూడా రువ్వడి పెంచుతున్నాడు. పొద్దుగాల ఊరికి ఫోన్ చేస్తే మా ఊళ్ళు గడియ రికాం లేదు పిల్ల, పొద్దుమీకంగా ఫోన్ చేస్తాం అని టప్పుమని పెట్టేసిర్రు. అన్నట్టు మీది బాజుకు వానలు పోటు పోటు కొడుతున్నాయట. అందుకే గంగమ్మ మన దిక్కు పరుగులు పెట్టుకుంటూ వస్తున్నది. ప్రాజెక్టుల గేట్లు తెరుచుకుంటున్నాయి.
ఆగ చూడర్రే, బిరబిరా కృష్ణమ్మ పరుగులు పెట్టుకుంటా మన దిక్కు రువ్వడిగా దునుకుతున్నది. అటు కర్ణాటక మహారాష్ట్ర దిక్కు వానలు పొట్టు పొట్టు పడుతుండేటాలకు నెమ్మలంగా వరద పెరుగుతాంది. అట్లా ఇక జురాల ప్రాజెక్టు కాడ గేట్లు ఎత్తిండ్రు. 10 గేట్లు తెరిచి నీళ్లు కిందికి ఇడిచి పెడుతున్నారు. ఈసారి కాలం ముందుగానే వచ్చింది కాబట్టి ప్రాజెక్టులు కూడా ముందే కలకలలాడుతున్నాయి. జూరాల ప్రాజెక్టు చరిత్రల మే నెలలనే గేట్లు ఎత్తి నీళ్లు ఇడిచిపెట్టుడు గిదే తొలతసారట. మీది బాజుకున్న రాష్ట్రాలల్లో వానలు దుమ్ము లేపుతున్నాయి. కృష్ణానది ఉపనదులు కూడా పొంగి పొర్లుతున్నాయి. అందుకే జల్దిగా గేట్లు ఎత్తిండ్రు. ఇక నెట్టెంపాడు దిక్కు కూడా నీళ్లు ఇడుస్తున్నారట. ఇంకో దిక్కు జూరాల గేట్లెత్తుడుతోని శ్రీశైలం ప్రాజెక్టుకు వరద పోతున్నది. చూస్తుంటే 2-3 దినాలల్లో గేట్లు ఎత్తేటట్టే ఉన్నారు. ఇక వానల మోక ఎట్లున్నదంటే బంగాళాఖాతంలో వాయుగుండం తిరుగుతాందట. గా గుండం చేయబట్టి మనకు పెద్ద గండమే ఉన్నదంటారు. ఏపీలో వచ్చే మూడొద్దులు పొట్టు పొట్టు వానలు కొడతాయి అంటున్నారు. అందరూ పైలంగా ఉండాలని చెప్తున్నారు వాతావరణం ఆఫీసర్లు. ఇటు తెలంగాణలో కూడా గట్టిగానే ఉన్నదట వాన. నెరీపట్నంలో శనాదివారాలు వాన తుప్పిరి తుప్పిరి పడుతుందని చెప్తున్నారు. ఇగిదిట్లుంటే వానాకాలం వచ్చిందంటే చాలు పట్నంలో నాలాలు పొంగి పొర్లుతుంటాయి, పబ్లిక్ పానాలు పోతుంటాయి. అందుకే ఈసారి ముందుగానే ఆఫీసర్లు వాడల పొంటి తిరిగి నాలాల కథ ఏంటిదో చెకింగులు చేస్తాండ్రు. పాత బస్తీల జిహెచ్ఎంసీ ఆఫీసర్లు అంతటా తిరిగి చూసిండ్రు. ఏమేం చేయాలి, ఎట్టెట చేయాలి అనేది ముందుగానే ఆలోచనలు చేసుకుంటారట. అసలే కాలం ముంగడికి జరిగింది, మరి వానలు ఎంతగానో ఏగిస్తాయో ఏమో అనుకుంటారు అందరూ.